పెన్షనర్లందరికీ డెబ్బై ఏడవ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు.
అయితే నాకు కవిత్వము, మనం ఏంటంటే కవిత్వం రాయాలంటే, కవిత రాయాలంటే టైం ఉండాలి. నాకు అసలు నిన్న అంత ఆలోచన రాలేదు. అసలు నాకు బాగా ఇంట్రెస్ట్ కవితలు రాయడం, కానీ సందర్భాన్ని బట్టి ఇప్పటికిప్పుడు అంటే మనం అంత పెద్ద కవులం కాము. అయితే ఈ సందర్భంగా సార్ చెప్పిన మాట నాకు బాగా నచ్చింది, ఈగో. ఈ ఈగో మన నిత్య జీవితంలో ఎక్కడైనా పనిచేస్తుంది. అయితే ఈగో ఉండకూడదు. ఈగో లేని వాళ్ళు ఎక్కడైనా రాణించగలుగుతారు. ఏ దేశమైనా, ఏ రాష్ట్రమైనా, ఏ కుటుంబంలోనైనా కానీ రాణించగలుగుతారు. మెయిన్ ఈగోనే దెబ్బతీస్తుంది. ఆ ఈగో వల్లనే అన్నదమ్ములు విడిపోతున్నారు, తండ్రి కొడుకులు విడిపోతున్నారు, తల్లి కొడుకులు విడిపోతున్నారు, అనేక రకాలుగా మెయిన్ ఈగో. అందుకనే ప్రతి వాళ్ళు నేర్చుకునేది ఏంటంటే, అందరికీ తెలిసిన విషయమే అయినా ఒకసారి గుర్తు చేద్దామని, positive thinking is best policy. ఎవరి గురించి మాట్లాడినా మనం కొంచెం పాజిటివ్గా మాట్లాడితే మనకి ఎక్కడ ఏ సమస్య రాదు. పాజిటివ్ థింకింగ్లో ఉంటే మనకు ఆరోగ్యంగా ఉంటాము, ఇతరులు కూడా ఆరోగ్యంగా ఉంటారు. నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.